ఓట్ చోర్ అన్నది జాతీయ స్థాయిలో చాలా రోజులుగా వినిపిస్తున్నటువంటి పదం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో క్రెడిట్ చోర్ అన్న పదం కూడా వినిపిస్తోంది. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో లక్షలాది మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చారు. ఇళ్ల నిర్మించుకునేందుకు వారికి ప్రభుత్వం నుంచి సహాయం అందించారు. ఆర్థికంగా చాలా మంది తమ ఇళ్లను నిర్మించుకున్నారు. కొంతమంది వివిధ దశలో తమ ఇంటి నిర్మాణాన్ని కొనసాగిస్తున్నటువంటి తరుణంలో 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అధికారం కోల్పోయింది. అధికారంలోకి వచ్చినటువంటి టీడీపీ ఆ ఇళ్లను కొనసాగించాల్సింది పోయి, ఆ ఇళ్లకు నిధులు విడుదల చేయాల్సింది పోయి దాదాపుగా 16-17 నెలల పాటు పెండింగ్లో పెట్టింది. పెండింగ్లో పెట్టి ఇప్పుడు మాత్రం 2024 జూన్ నుంచి అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి ఇప్పటి వరకు దాదాపుగా రాష్ట్రంలో 3,00,192 ఇళ్లు శాంక్షన్ చేశాము, ఇళ్ల నిర్మాణాలు పూర్తయ్యాయంటూ అన్నమయ్య జిల్లాలో ఇటీవల చంద్రబాబు నాయుడు ఒక సమావేశంలో ప్రకటించుకున్నారు. ఆ సందర్భంగా లబ్ధిదారులతో మాట్లాడించారు. ఆ ఇద్దరు లబ్ధిదారులు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో అంటే 2022లో ఇల్లును పొందారు. అదేవిధంగా ఇంటి స్థలాన్ని పొందారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వారికి వివిధ దశల్లో ఆర్థిక సహాయం అందించింది. స్లాబ్ కూడా పూర్తి చేసుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు ఆ మహిళలతోని ఇప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వారికి ఇల్లు ఇచ్చారు, ఇంటి స్థలాలు ఇచ్చారు, ఇంటి నిర్మాణం పూర్తి చేసుకున్నామంటూ గొప్పలు చెప్పించుకునే ప్రయత్నం చేశారు. దీనిపైన వైఎస్ఆర్సీపీ తీవ్రంగా మండిపడుతోంది. చంద్రబాబు నాయుడు ఎంతసేపు క్రెడిట్ చోరీ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. వైఎస్ఆర్సీపీ చేసినటువంటి అభివృద్ధిని, వైఎస్ఆర్సీపీ చేసినటువంటి మంచిని, వైఎస్ఆర్సీపీ అమలు చేసినటువంటి సంక్షేమ పథకాలను తన ఖాతాలో వేసుకునే ప్రయత్నం చేస్తున్నారని వైఎస్ఆర్సీపీ విమర్శిస్తోంది. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చి 17 నెలలు పూర్తవుతుంది. ఈ 17 నెలల్లో ఒక్క ఇంటి స్థలమైనా రాష్ట్రంలో ఇచ్చారా? ఒక్క ఇంటి నిర్మాణమైనా పూర్తి చేశారా? ఒక్క ఇంటి నిర్మాణానికైనా ప్రభుత్వం నుంచి నిధులు ఇచ్చారా? అయినప్పటికీ 3 లక్షల ఇల్లు ఈ ప్రభుత్వం వచ్చినాక పూర్తి చేశామని బహిరంగంగా పేపర్లలో ప్రకటన ఇచ్చుకోవడం ఎంత సిగ్గుచేటని వైఎస్ఆర్సీపీ నేతలు విమర్శిస్తున్నారు. ఒక్క ఇంటి స్థలం ఇవ్వని చంద్రబాబు నాయుడు, ఒక్క ఇంటి నిర్మాణానికి నిధులు ఇవ్వని చంద్రబాబు నాయుడు ఈ విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో నిర్మించినటువంటి లక్షలాది ఇళ్లను తమ ఖాతాలో వేసుకోవడానికి చేసే ప్రయత్నం చూసి నివ్వెరబోతున్నామని వైఎస్ఆర్సీపీ నేతలు మాట్లాడుతున్నారు. ఇంతకంటే నీతి బాహ్యమైన చర్య ఇంకొకటి ఉంటుందా అని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. వైఎస్ఆర్సీపీ నేతలు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు వ్యవహార శైలిని, వైఖరిని తీవ్రంగా తప్పుపడుతున్నారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని ఇళ్ల స్థలాలైనా ఇచ్చి ఉంటే, కొన్ని ఇళ్ల నిర్మాణానికైనా నిధులు ఇచ్చి ఉంటే, కొన్ని ఇళ్ల నిర్మాణాలైనా పూర్తి చేసి ఉంటే, వైఎస్ఆర్సీపీ హయాంలో పూర్తి చేసినటువంటి ఇళ్లను తమ ఖాతాలో వేసుకున్నా కొంత అర్థం ఉండేది. కానీ ఒక్క ఇంటికి కూడా స్థలం ఇవ్వకుండా, ఒక్క ఇంటి నిర్మాణం పూర్తి చేయకుండా మొత్తం క్రెడిట్ను తమ ఖాతాలో వేసుకునే ప్రయత్నం చేసినటువంటి నేపథ్యాన్ని వైఎస్ఆర్సీపీ నేతలు తీవ్రంగా విమర్శిస్తున్నారు. వాస్తవంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయిన వెంటనే, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ ఇళ్ల నిర్మాణానికి సంబంధించి పెండింగ్ నిధులను విడుదల చేయాలి. కానీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం లబ్ధిదారులకు ఆ నిధులను విడుదల చేయకుండా 17 నెలల పాటు తాత్సారం చేసి, కాలయాపన చేసి, నిర్లక్ష్యం చేసి తీరా 17 నెలల తర్వాత తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన జూన్ 2024 మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు 3,00,192 ఇల్లు ఇచ్చాము, ఇల్లు పూర్తి అయ్యాయి, వాటి నిధులు విడుదల చేశాము, ఇప్పుడు ఆ సంబరం జరుపుకుంటున్నామంటూ తెలుగుదేశం పార్టీ సభలు సమావేశాలు నిర్వహించడం పైన తీవ్రంగా లబ్ధిదారులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే 17-16 నెలల పాటు కాలయాపన చేయడం ద్వారా వారికి ఆర్థిక భారం అయింది. ప్రభుత్వం నుంచి అందాల్సినటువంటి సహాయం అందలేదు. అప్పులు చేసి ఇళ్ల నిర్మాణం పూర్తి చేసుకున్నారు. ఆ అప్పులకు వడ్డీలు పెరిగిపోయాయి. ఫలితంగా ఆ లబ్ధిదారులు తీవ్రంగా ఆర్థిక కష్టాల్లో కూరుకుపోయే నష్టం, ప్రమాదం ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే లబ్ధిదారులు తీవ్రంగా ప్రభుత్వ చర్యను ఖండిస్తున్నారు.